మనం మటన్ కర్రీని ఎప్పుడూ రొటీన్గా తయారు చేసుకుంటూనే ఉంటాం, కానీ అలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ మటన్ కర్రీని. Hi friends, welcome back to Latharaju Telugu channel. నేను మీ శ్రీలతని. ఈరోజు వచ్చేసి రెడీగా మటన్ కర్రీ తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేస్తానో చూపిస్తాను చూడండి. హాఫ్ కేజీ mutton కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలాచీ లవంగాలు, చెక్క, సాల్ట్, గరం మసాలా, షాజీరా, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, కారం, గసగసాలు, పసుపు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా హాఫ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి, గసగసాలు 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీ దగ్గర అల్లం వెల్లిపాయలు ఉంటే ఇందులో యాడ్ చేసుకోండి. నేను మిక్సీ పట్టింది ఉంటే వేసుకుంటున్నాను. ఇది ఒకసారి ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత బరగ్గా ఉంటుంది కదా, కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాణీ పెట్టుకొని బాణీ వేడైన తర్వాత 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో లవంగాలు, 3 లవంగాలు, 3 ఇలాచి చెక్క వేసుకొని వేయించుకోవాలి. షాజీరా కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి 1 మినిట్ వరకు ఉడికించుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇలా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మటన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇది హాఫ్ కేజీ mutton. ఇప్పుడు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఆ పేస్ట్ అంతా మటన్కి పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడాలి. ఇప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ జీలకర్ర పౌడర్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్స్ సాల్ట్, 2 స్పూన్స్ కారం. కారం చూసుకొని యాడ్ చేసుకోండి. మీరు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, మీరు ఎంత తింటారో కారం అంత యాడ్ చేసుకోండి. మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఒక 1 గ్లాస్. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత మీరు కుక్కర్ అయితే 3 విజిల్స్ లేదా 4 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ అయితే పెట్టుకోండి. నేను కుక్కర్లో పెట్టలేదు, నేనైతే 10 మినిట్స్ ఉడికించుకున్నాను. ఇలా ఉడికిన తర్వాత హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా వేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పుదీనా వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోండి. అంతే, రెడీ మటన్ కర్రీ రెడీ. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, నేను తయారు చేసిన మటన్ కర్రీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అంతే, bye bye, take care, keep smiling, thank you for watching.